హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము.
ఈ vlog
వచ్చేసి Sunday రోజు అయితే షూట్ చేశాను. చాలా అంటే చాలా రోజులు అవుతుంది. మొన్న పోయిన Sunday కాక పోయిన Sunday షూట్ చేశాను. ఇక ఇప్పుడు టైం వచ్చిందనమాట దీనికి ఎడిటింగ్ చేయడానికి.
ఇక
ఇక్కడ వచ్చేసి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పొద్దు పొద్దున్నే ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. పిల్లలిద్దరికీ కూడా స్నానం చేపించి ఇక ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను టిఫిన్.
అంతకుముందు
ముందే ఎడిటింగ్ చేసి ఇక పోస్ట్ చేయాల్సింది. ఈ వీడియో వచ్చేసి ఎందుకు లేట్ అయిందంటే నాకు ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట. ఒక 5 డేస్ చాలా అంటే చాలా ఫీవర్, దగ్గు, అలాగే జలుబు, మొత్తం గొంతు నొప్పి, ఇవి మూడు అయితే అటాక్ అయ్యాయి అన్నమాట. ఇక నేను కొంచెం కోలుకోవడానికి కొంచెం టైం పట్టింది లేండి. ఇక చేతన కాకపోతే ఇట్లుంటాయి అన్నమాట. వీడియోస్ కాడ నుంచి ఇంట్లో పనుల కాడ నుంచి అన్నీ లేటే అవుతా ఉంటాయి.
ఇవాళ ఎడిటింగ్
చేద్దాంలే రేపు ఎడిటింగ్ చేద్దాంలే అనుకుంటూ పోతే అది ఇంకా లేటే అవుతుంది అనమాట. నా విషయంలో కూడా ఇదే జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. నాకు ఏమైనా హెల్త్ సరిగ్గా లేనప్పుడు, లేదంటే పిల్లలు చాలా అంటే చాలా సతాయిస్తూ ఉంటారు కదా, ఎడిటింగ్ చేసేటప్పుడే అల్లరి చేస్తూ ఉంటారు కాబట్టి ఇక వాళ్ళు మెలకువతో ఉన్నప్పుడు అయితే ఎడిటింగ్ చేయడానికైతే అస్సలు వీలు కాదు. పిల్లలు పడుకున్న తర్వాతనే ఇక ఎడిటింగ్ పని అయితే మొదలు పెట్టేసుకుంటాను నేను. ఇక అప్పుడప్పుడు ఎప్పుడైనా నాకు వీలున్నప్పుడు వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసి పెట్టుకుంటే వాళ్ళు పడుకున్న తర్వాత ఇక నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి అయితే ఇది అవుతుంది అనమాట.
ఈ రోజు టిఫిన్
వచ్చేసి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఇక పక్కకు పల్లీలు అయితే ముకుట్లో పోసి పెట్టేశాను, చట్నీ చేద్దాము అని చెప్పేసి. ఇక ఇక్కడ వచ్చేసి నేను కందగడ్డనైతే తింటున్నాను. చిన్ను స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత, అంటే సాటర్డే రోజు చిన్ను స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత మమ్మీ ఏమైనా స్నాక్ చేయు తినడానికి అని చెప్పేసి అంటే ఇక కందగడ్డనైతే మొత్తం ఆయిల్ పోసి మంచిగా, అంటే కొంచెం అంత ఆయిల్ పోసి ఉడకపెట్టేశాను కందగడ్డని. వాటర్ పోసి ఉడకపెడుతూ ఉంటారు చాలామంది. వాటర్ పోస్తే అస్సలు అంటే అస్సలు టేస్టే ఉండదన్నమాట కందగడ్డ వచ్చేసి. నాకైతే ఎప్పుడు కూడా నేను కొంచెం ఆయిల్ పోసి మంచిగా ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉంటాను. మంచిగా స్వీట్ పొటాటోస్ని మంచిగా టేస్టీగా ఉంటాయి, అలాగే పాడవవు. వాటర్ పోసి ఉడకపెడితే ఏంటంటే తొందరగానే స్మెల్ వచ్చేస్తాయి. ఆయిల్ పోసి చేస్తే అసలు స్మెల్ రావు, ఒక రోజు అయినా ఉండిపోతాయి అన్నమాట మంచిగా. ఇక ఇక్కడ వచ్చేసి నేను టిఫిన్ అయితే తింటున్నాను కదా. ఇందాక అమ్ముల తల్లి ఒకటే ఏడవడం అనమాట, చాలా అంటే చాలా ఏడుస్తుంది.
అమ్ముల తల్లి
ఎందుకు ఏడుస్తుందంటే నేనైతే ఇడ్లీలోకి కొంచెం టమాటా చట్నీ అయితే రాసానమాట. పిల్లలిద్దరికీ కూడా పల్లి చట్నీ పడడం లేదు, దగ్గొస్తుంది అని చెప్పేసి ఇక కొంచెం టమాటా చట్నీ రాసినందుకు వట్టి ఇడ్లీ అయితే అసలు తినాలి అనిపించదు, అందుకని చెప్పేసి కొంచెం టమాటా చట్నీ పైన పైన రాసేసాను ఇడ్లీలకి. రాసినందుకు అసలు నువ్వెందుకు రాసావు అని చెప్పేసి ఒకటే గొడవ, నేను తినను, నాకు నువ్వు పల్లి చట్నీ వేస్తేనే నేను తింటా, లేదంటే నేను తిననే తినను అని చెప్పేసి ఒక్కటే గొడవ. ఇక చిన్ను అయితే కొంచెం అర్థం చేసుకుంటున్నాడు ఇప్పుడిప్పుడే కాబట్టి, చిన్ను వద్దు నాన్న నీకు దగ్గొస్తుంది అని చెప్పేసి చెప్పగానే చిన్ను అయితే తినేశాడు. అమ్ముల తల్లి అయితే అస్సలు తినలేదు. ఇక మేము తినగానే అమ్ముల తల్లి నువ్వు తింటేనే నేను నిన్ను షాప్కు తీసుకెళ్తా అని చెప్పేసి చెప్పాను. సరే అని చెప్పేసి ఇక నా బలవంతం మీదనైతే తిన్నదనమాట తను. తినగానే ఇక మేమైతే చికెన్ సెంటర్కి అయితే వెళ్ళేసి వచ్చేసాము, చికెన్ తీసుకొద్దాము అని చెప్పేసి.
ఇక ఈరోజు
Sunday కాబట్టి ఏదో ఒకటి ఖచ్చితంగా స్పెషల్ అయితే ఉండాలి. చిన్ను వచ్చేసి మమ్మీ ఈరోజు బిర్యానీ చెయ్యి అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ప్రాసెస్ స్టార్ట్ చేయాలి అంటే చికెన్ అయితే ఉండాలి కదా ఖచ్చితంగా. ఇక చికెన్ సెంటర్కి అయితే వెళ్ళాము. అంతకుముందు అయితే మా ఆయననే తీసుకొచ్చేవారు ప్రతిసారి. ఇక ఇప్పుడు హోటల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మా ఆయన పొద్దున్నే వెళ్ళిపోతారు హోటల్కి కాబట్టి ఇక మేమే వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. పెద్దగా దూరం ఏం కూడా ఉండదు మాకు, కొంచెం దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఇక మేమే వెళ్ళి తీసుకొచ్చుకుంటాం. పెద్దగా ఇబ్బంది కూడా ఏం ఉండదు. చికెన్ తీసుకొచ్చి ఇక అందులోనే ఉప్పు, కారం, మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా ధనియాల పొడి, అలాగే గరం మసాలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి ఇక ఫ్రిడ్జ్లో అయితే కొంచెం సేపు మ్యాగ్నేట్ చేశాను. ప్రెషర్ కుక్కర్లో పెడితే ఏంటంటే కొంచెం తొందరగా అయిపోతుంది అనమాట. ఇక అది కొంచెం మ్యాగ్నేట్ కాగానే తీసుకొచ్చి ఇక స్టవ్ పైన పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ప్రెషర్ కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసి ఇక తర్వాత బియ్యం అయితే మనం కడిగి పెట్టేసుకున్నాం కదా, ఈ ప్రెషర్ కుక్కర్లోని కర్రీ అంతా కూడా మంచిగా గంజులో వేసుకొని, పెద్ద గంజులో వేసుకొని ఇక దానిపైననే ఉడికించిన రైస్ మంచిగా దానిపైన లేయర్ లాగా వేసుకొని బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవడమే అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక పిల్లలకైతే పెట్టేశాను. ఆఫ్టర్నూన్ టైం వచ్చేసి 1:30 అలా అవుతుందన్నమాట. ఇక నేను పెట్టుకున్నాను, పిల్లలకు కూడా పెట్టేశాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట బిర్యానీ. ఎప్పుడు చేసినా కూడా నేను ఇలాగే చేసుకుంటాను. కొంచెం మనకు స్పైసీ స్పైసీగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి పిల్లలు కొంచెం స్పైసీ తినరు కాబట్టి పిల్లల కోసం కొంచెం మీది మీది అయితే వేసేసాను. వైట్గా ఉండే రైస్ అయితే వేసేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట బిర్యానీ వచ్చేసి. ఏ మాట కామాట నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇక ఇది వచ్చేసి నైట్ టైం అనమాట. చిన్నుకి ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇచ్చారు. ఇక ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ అయితే చేపిస్తున్నాను. చేయడం నేనే కానీ ఇక తల్లులకే ఉంటుంది ఈ ప్రాజెక్ట్ వర్క్. ఏమైనా ఉంటే తల్లులకే చేయాల్సి ఉంటుంది, తల్లులే చేయాల్సి ఉంటుంది అనమాట. పిల్లలకు పెద్దగా శ్రమ ఏముండదు. ఇప్పటి నుంచే వీళ్ళకు చాలా అంటే చాలా హోంవర్క్స్ ఇస్తున్నారు. అలాగే చాలా అంటే చాలా ప్రాజెక్ట్ వర్క్స్ అయితే ఇస్తున్నారనమాట. ప్రతిదీ ఇక మేము చేసి మంచిగా పంపించడమే స్కూల్కి అయితే.
ఫస్ట్ వన్ ప్రాజెక్ట్ వర్క్ వచ్చేసి ఏంటంటే లెటర్స్ అనమాట. మ్యాథ్స్లో ఏంటంటే ఫస్ట్ నుంచి 10 వరకు రాసేసి వాటికి 1 అంటే 1 యాపిల్, 2 అంటే 2 ఫ్లవర్స్, 3 అంటే 3 బాల్స్, ఇలా పిక్చర్స్ తీసుకొని పిక్చర్స్ పేస్ట్ చేసి రాయమని చెప్పేసి చెప్పారనమాట. ఇక్కడ వచ్చేసి అదే చేస్తున్నాము మేమైతే. పిక్చర్స్ అయితే తీసుకొని వచ్చాను నేను. ఇక అవి పేస్ట్ చేసి కిందనైతే మళ్ళీ చిన్నుతోనైతే రాపించేసేయాలి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మళ్ళీ ఈవీఎస్ అనమాట. ఈవీఎస్లో వచ్చేసి ఏంటంటే వైల్డ్ యానిమల్స్ అలాగే డొమెస్టిక్ యానిమల్స్ అని చెప్పేసి ఉన్నాయన్నమాట. అవి కూడా పేస్ట్ చేసి వాటిని కూడా నేమ్స్ రాయమని చెప్పేసి చెప్పారు. ఇక ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయ్యేసరికి 10 అలా అయిందనమాట. పిల్లలకి ఇంకా కూడా నిద్రనైతే వస్తలేదు అస్సలే. ఇక మా అమ్మల తల్లి అయితే ఆఫ్టర్నూన్ అంతా కూడా మంచిగా పడుకొని నైట్ అంతా మమ్మల్ని ఆట ఆడిపిస్తుంది అనమాట.
అస్సలే పడుకోదు, ఊకే ఏడుస్తూనే ఉంటుంది. అసలు ఈమెతో సరిగ్గా నిద్రనే ఉండదు మాకైతే.
ఇందాక మా
అమ్ముల తల్లి ఎందుకు ఏడ్చింది అంటే, మమ్మీ గమ్ము బాటిల్ ఇయ్యు నాకు అని చెప్పేసి అంటే నేను ఇవ్వను అని చెప్పేసి చెప్పాను. ఇక ఇవ్వను అని అన్నా అని చెప్పేసి ఏడవడం అయితే స్టార్ట్ చేసింది. చీటికి మాటికి ఏడవడంలో అయితే మా అమ్ముల తల్లి నెంబర్ 1 అనమాట. ఇక్కడ వచ్చేసి ప్రాజెక్ట్ వర్క్స్ అయితే చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ రోజు 3 అలా ఇచ్చారు, మళ్ళీ సెకండ్ రోజు మళ్ళీ 2 అలా ఇచ్చారనమాట. చాలా అంటే చాలా ప్రాజెక్ట్స్ వర్క్స్ అయితే ఇస్తున్నారు. ఇక మేము చదువుకున్నప్పుడు అయితే అప్పుడు ఓన్లీ అలు 1 2 3లు ABCDలు తప్ప ఇలాంటి ప్రాజెక్ట్స్ వర్క్స్ అయితే ఇచ్చేవాళ్ళే కాదు. ఇక ఇప్పుడిప్పుడైతే యూకేజీ వాళ్ళకి కూడా ప్రాజెక్ట్స్ వర్క్స్ అయితే ఇస్తున్నారనమాట. కొంచెం అంటే కొంచెం కొత్తగా అనిపించింది నాకైతే. ప్రాజెక్ట్ వర్క్స్ చేయడం కంప్లీట్ కాగానే ఇక ఇక్కడ వచ్చేసి నేను క్యాప్సికమ్ అయితే కట్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే కట్ చేయడం చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది, లేట్ అయిపోతుంది, ఇక అస్సలు పని తీరదు అని చెప్పేసి ఒకరోజు ముందే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇలాంటివి ఏమైనా కూరగాయలు ఉంటే, అంటే ఇలాంటి క్యాప్సికమ్, తోటకూర, చిక్కుడుగాయ, అలచంతకాయ ఇలాంటివి అయితే కొంచెం నైటే కట్ చేసి పెట్టుకుంటే ఏంటంటే తొందరగా అయిపోతాయి. పొద్దున పనులన్నీ కూడా చాలా తొందరగా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇక ఇప్పుడే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా కూడా మా అమ్ముల తల్లికి అయితే నిద్రనైతే వస్తలేదు.
అన్నయ్య పడుకున్నాడు వెళ్ళు నాన్న నువ్వు పడుకోపో అని చెప్పేసి అంటే కూడా అస్సలు వెళ్ళదు. నేను ఎంతసేపు ఇంట్లో పని చేసుకుంటుంటే అంతసేపు నాతోనే ఉంటుంది. నేను ఎప్పుడైతే బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంటానో అప్పుడు వచ్చి పడుకుంటుంది. అంతవరకు ఇక ఏదైనా ఒకటి వర్రిస్తూనే ఉంటుంది నాన్ స్టాప్గా. నేను చేసుకునే పని నేను చేసుకుంటూనే ఉంటా, ఇక తను చేసే పని తను చేస్తూనే ఉంటుంది. ఏదో ఒకటి ఆడుకోవడం, లేకపోతే చీరలు కట్టుకొని ఆడడం, బొమ్మలు ఎత్తుకొని ఆడడం ఇలాంటివి అయితే చేస్తూ ఉంటుంది అనమాట. చాలా క్యూట్ క్యూట్గా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఊకే ఏమన్నా అంటే చీర కట్టు మమ్మీ, చీర కట్టు మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. భలే నవ్వొస్తుంది అనమాట. నేను ఎప్పుడు కూడా ఆ క్లిప్స్ అయితే క్యాప్చర్ చేయలేదు, నేను ఎప్పుడైనా క్యాప్చర్ చేస్తా, భలే అనిపిస్తుంది నాకైతే. ఇవాళ వ్లాగ్ ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ.